ఎందుకో తెలియదు కానీ ఈ పిల్లి గత పది రోజులుగా ప్రతి రాత్రి దాని యజమానిపై దాడి చేస్తుంది. యజమానికి తీవ్ర గాయాలయ్యాయి. అందుకు యజమానికి రక్షణగా మాస్క్ ధరించాల్సి వస్తుంది. కానీ పిల్లి దాడులు తగ్గలేదు. అమ్మాయి దీనికి కారణమేంటో తెలుసుకోవాలనుకుంది. తన రూమ్ లో కెమెరా పెట్టి పిల్లి ఫుటేజ్ చెక్ చేసింది. అయితే పిల్లి డేలో బాగానే ఉంది. కానీ రాత్రి అమ్మాయి నిద్రపోయేటప్పుడు పిల్లి ఒంటరిగా ఉన్నప్పుడు ఆమెపై దాడి చేస్తుంది. అంతేకాదు, అమ్మాయి మరుసటి రోజు మార్కెట్ కి వెళ్ళినప్పుడు వింతగా పిల్లి భయపడుతుంది. అమ్మాయి బలవంతంగా పిల్లిని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళడానికి బాక్స్ లో పెట్టాలనుకుంది. కానీ పిల్లి భయపడి పారిపోతుంది. ఇది ఎలా ఉందంటే పిల్లి యజమానికి ఏదో చెప్పాలనుకుంటున్నట్టు. అదే రోజు రాత్రి అమ్మాయి తన ఫ్రెండ్ తో పడుకుంటే పిల్లి మళ్ళీ ఓనర్ పై దాడి చేసింది. ఈసారి ఆ అమ్మాయికి ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చింది. అమ్మాయి ఫ్రెండ్ డాక్టర్ కి పిల్లి ఫుటేజ్ చూపిస్తే డాక్టర్ ఇలా చెప్తాడు, పిల్లి మెదడులో తన తల్లి గత జ్ఞాపకాలు ఉన్నాయి, అవే వెంటాడుతున్నాయని. పిల్లి చిన్నగా ఉన్నప్పుడు దీని తల్లి ఒంటరిగా వదిలేసింది. ఇతర పిల్లులు దాడి చేసి భయపెట్టాయి. తర్వాత డాక్టర్ పిల్లి కోసం మెడిసిన్ ఇస్తారు. అమ్మాయి ఆహారంలో కలిపి పిల్లికి మెడిసిన్ ఇస్తుంది. అప్పుడు అదృష్టవశాత్తు పిల్లి రాత్రి పీస్ఫుల్ గా నిద్రపోతుంది.